హాయ్, నేను శ్రీదేవి. Mirapakaya bajji Mirapakaya bajji కోసం మిరపకాయ బజ్జీలను తీసుకోవాలి, పెద్ద సైజువి. ఈ మిరపకాయలని చీలిక పెట్టి గింజలు లేకుండా రెడీ చేసుకోవాలి. మధ్యలో పౌడర్, మిరపకాయని మధ్యలో పౌడర్ పెట్టడానికి ఒకటిన్నర స్పూన్ వాము మిక్సీకి వేసుకోవాలి. అందులో అర స్పూను జీలకర్ర వేసి మిక్సీకి వేసుకోవాలి. అందులోనే చిన్న కప్ అంతా పెద్ద స్పూన్ మూడు స్పూన్లు పుట్నాల పప్పు, అర స్పూను సాల్ట్ వేసి మిక్సీకి వేసి పౌడర్ రెడీ చేసుకోవాలి. ఇది ఒక బౌల్లోకి తీసుకొని ఇందులో ఒక నిమ్మకాయ పిండుకోవాలి. గింజలు పడకుండా నిమ్మకాయ పిండుకోవాలి. ఇలా పిండుకున్న తర్వాత ఒకసారి ఈ నిమ్మకాయ మొత్తం కలిసేటట్టుగా ఈ పౌడర్లో కలుపుకోవాలి. అందులో కొద్దిగా వాటర్ వేసి కలుపుకోవాలి. మరీ జారుగా అవ్వకూడదు, మరీ పొడి పొడిగా ఉండకుండా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ వేసి అంతా బాగా కలిసేలాగా ఈ పొడి కలుపుకోవాలి. ఇది మిరపకాయ మధ్యలో ఈ వాము పొడి పెట్టడానికి వీలుగా రెడీ చేసుకున్న తర్వాత మిరపకాయల్లో గింజలు తీసేసి ఈ పొడి మిరపకాయలు మొత్తం సమంగా పెట్టుకొని వెళ్ళాలి. మరీ ఎక్కువ పిండి పెట్టినా బాగోదు, కొంచెం లైట్గా పెట్టుకుంటే సరిపోతుంది. మనకి తినేటప్పుడు కారం అనిపించకుండా ఉంటుంది ఈ పొడి పెట్టడం వలన. ఇవి లావు మిరపకాయలు, బజ్జీ మిరపకాయలు అన్నీ ఇలా రెడీ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. Mirapakaya bajji మునిగేలాగా వేసుకోవాలి ఆయిలు. శనగపిండి ఒక కప్పు, బియ్యపిండి పావు కప్పు. ఇవి జల్లించేసి ఇలా రెండు మిక్స్ చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి వాటర్ వేసి బజ్జీ పిండిని రెడీ చేసుకోవాలి.
కొద్దిగా సోడా కూడా వేసాను. మరి జారుగా పలచగా కాకుండా చూసుకొని కలుపుకోవాలి. ఉండలు లేకుండా మెత్తగా బాగా ఈ పిండి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగానే వాటర్ వేసి కలుపుకోవాలి. ఎక్కువ పిండిని ఇలా జారుగా కలుపుకోవాలి. ఆయిల్ కాగింది లేనిది చూసుకోవాలి. కొద్దిగా పిండి వేసి ఈ బజ్జీలు ఆయిల్ లాక్కుండా కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఆయిల్ అనేది లాక్కుండా ఉంటుంది. కొద్దిగా చింతపండు అయినా సరే సాల్ట్ అయినా సరే ఆయిల్లో కాగే నూనెలో వేస్తే ఆయిల్ ఎక్కువ లాక్కుండా ఉంటుంది. మిరపకాయలని ఇలా శనగపిండిలో ముంచేసి ఆయిల్లో వేసుకోవాలి. ఇవి ఇలా వేసిన తర్వాత రెండు వైపులా ఈ మిరపకాయలని తిప్పుకుంటూ మాడిపోకుండా తీసేయాలి. వేగి రెడీ అయిపోయినాయి. ఈ యొక్క బౌల్లోకి తీసుకొని ఈవినింగ్ స్నాక్ లాగా ఇవి మనం చేసుకుంటే బాగుంటుంది బజ్జీ మిరపకాయల్ని.